నా రాత్రి 1:20 అద్దం బలగొట్టిరు. ఎందుకు ఇట్లా బలగొట్టినట్టే నా ఇష్టం, నేను బలగొడతా, నీకు డబ్బులు ఎంత కావాలో ఇస్తా, నా ఇష్టం, నేను బలగొడతా అంటున్నారు. అందరి చేతిలో బీరు బాటల్స్ ఉన్నాయి, ఫుల్గా తాగిర్రు, గంజాయి మత్తులో మాట్లాడుతున్నారు. మా ఇష్టం వచ్చినట్టు చేస్తే మేము ఎవరిని అడుగుతాం, మాకు ఎవరు అడ్డు చెప్పడానికి లేదన్నట్టు తీరులో మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇది ప్రతిరోజు రాత్రి 3:30 గంటలకు ఇక్కడ మెట్ల మీద కూర్చుంటున్నారు. ఎందుకు వస్తున్నారా మా ఇంటికి, మీ ఇంట్లో కూర్చోవచ్చు గారా, మీ ఇంటికాడ తాగొచ్చు గారా అంటే మా ఇష్టం, నువ్వేమో అడగనీకే, మీ ఇంట్లో తాగుతున్నామా, నువ్వేంది నాకు చెప్పేదని పై పైకి వచ్చి కొట్టే ప్రయత్నం కూడా చేసిరు వాళ్ళు. ఆరుగురు ఉన్నారు వాళ్ళు నైట్. వన్ పేరు గోవిందు, ఇంకొకని పేరు శివశంకర్ అంట. ఇంకా మిగతా వాళ్ళ పేర్లు తెలియదు నాకు, చూస్తే మాత్రం గుర్తుపడతా. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఏ టైంలో ఏం జరుగుతుందని భయంతో బ్రతుకుతున్నాం ప్రతిరోజు. ఇక్కడ వాళ్ళు మాత్రం ప్రమాదంగా తిరుగుతున్నారు. ఏమనంటే ఒక్కరిని నువ్వు ఒక్కరిని చూసుకుంటామన్న తీరులో మాట్లాడుతున్నారు. వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ ఈ ఏరియాకి చాలా భయం అవుతుంది వాళ్ళని చూస్తుంటే. ఇప్పటికి 10 సార్లు వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ పోతున్నారు, ఇక్కడ వస్తున్నారు. కానీ వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ అయితే ఇప్పటివరకు జరగలేదు. ఇవి ఈ బస్తీలో అడిగితే ఎవరైనా చెప్తారు వాళ్ళ గురించి. ఇంతమందికి ఆటోలు పోతుంటే కూడా ఆటోలను చెడాంచడము, అరే అట్లా తప్పు కదరా అంటే మా ఇష్టం, నువ్వేంది అడిగేది, మీ అక్కనా మీ చెల్లెనా, నువ్వెందుకు అడుగుతున్నావు అని మా మీదకే ఉల్టా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు తీరు మార్చుకోవట్లేదు. దయచేసి పెద్దలు ఎవరైనా ఉంటే దీని మీద యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఏమైనా
కొట్టిండు అన్న, ఇట్లా వచ్చి ఇట్లా చేతిని కొట్టిండు, రాత్రి వచ్చి కొట్టిండు. ఎందుకు కొట్టుతున్నారంటే అవును నేను నా ఇష్టం, నేను కొడతా, ఇప్పుడు నీకు ఏం కావాలో చెప్పు, నీ పైసలు ఎంతో ఇస్తా, నేను కొడుతూ నువ్వు ఏం చేస్తావు ఏ అంటున్నాడు. మళ్ళీ వాళ్ళ చేతిలో బీర్ బాటిల్స్ కూడా ఉన్నాయి, వాళ్ళ చేతిలో బీర్ బాటిల్స్ ఉన్నాయి, తాగుతూ ఇక్కడ ఈ ఏరియా అంతా తిరుగుతున్నారు. రాత్రి ఎగ్జాక్ట్లీ 1:20 ఇట్లా చేతిని గట్టి కొడుతుండు. నేను వచ్చిన తర్వాత కూడా కొడుతుండు. అవును అంకుల్ కొట్టినా, నువ్వేమంటావు చెప్పు, ఎంతనో పైసలు ఎంతనో చెప్పి ఇచ్చేస్తా అంటున్నాడు.
ఎవరు వాళ్ళు? పేరు తెలుసా?
శంకర్ అని ఒక పిల్ల ఆటో నడుపుతాడు, ఇంకో గోవింద్ అని ఒక పిల్లాడు ఉన్నాడు, ఇంకో బక్క పోరాడు ఉంటాడు.
10-15 మంది రాత్రి 3 గంటల వరకు 10-15 మంది నిలబడతారు. ఇక్కడ గంజాయి తాగుతారు, బీర్ బాటలు తెచ్చుకుంటారు, ఇక్కడ కూర్చుంటారు. ఏడ తాట ఉంటే ఆడ కూర్చొని తాగుతారు. ఏంద్రా బాబు ఈ రాత్రి అంటే నీది నీ ఇంటికాడ కూర్చున్నా, నీకేం సంబంధం? అరే బాబు పిల్లలు తిరుగుతారు, లేడీస్ కూడా చిడాకుతున్నారు. ఇక్కడ ఆడోళ్ళని మగోళ్ళని ఎవరిని వచ్చినా పిలిచి మరీ కొడుతున్నారు. ఈ మనిషిని కూడా పిలిచి పళ్ళు పాలకూర తీసుకోపోనికి వస్తే ఆయనను పిలిచి ఏంద్రా అట్లా చూసుకుని పోతున్నావు అని చెప్పి ఆయనను కూడా బాగా కొట్టినారు. కొడితే కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తే కూడా పోలీస్ స్టేషన్ పోయినాము. పోలీస్ స్టేషన్ పోయారు, అరే మళ్ళీ ఒకసారి ఇట్లా చేయకూడని వాళ్ళని పంపించేసి వీళ్ళని పంపించేసి యాక్షన్ తీసుకుంటలేరు పోలీసు వాళ్ళు కూడా. యాక్షన్ తీసుకుంటారు. మేము పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వదలుచుకోలేము. ఎన్నో కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. బస్తీలో ఒక 20 మంది నెంబర్లు ఉన్నారు అందులో పిల్లలు. ఆ పిల్లలందరూ కలిసి ఇదంతా గంజాయి తాగుకుంటా ఈ బస్తీలంతా తిరుగుకుంటా బండ్లు ఏడ రోడ్ల మీద పెడతా పెట్రోల్ గురించి చేస్తున్నారు. ఆడోళ్ళు ఇట్లా ఇళ్ళకి ఇట్లా బయటకు వెళ్తే గతం చూసుకుంటా పోతున్నారు.
అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంది, అందులో ఉన్నాయి వాళ్ళ చేతిలో బీర్ బాటిల్స్ ఉన్నాయి. రాత్రి 3 గంటల దాకా తిరిగారు ఇక్కడనే ప్రతిరోజు ఉంటారు.
4 అయితే తెల్లారుతుంది.
అన్న, దాని వెనకాల గ్లాసులు కూడా ఉన్నాయి.
ఏ కారు?
ఫస్ట్ దీనికి, దాని మీదకి, మళ్ళీ దానికి. ఆ మూడు బండ్లకు కూడా కొట్టిర్రు వాళ్ళు.
ఏంటన్నా, ఈ బీరప్ప గుడి ముంగట కూర్చుంటే మనం అడుగుతా కదా, నీకు ఎందుకని అడుగుతాం. నీ ఇంటి ముంగట కూర్చున్నామని అంటారు. అది ప్రాబ్లం అన్న, అది ముఖ్యం.
గుడి ముందర తాగుతారా?
గుడి ముంగట వచ్చి కూర్చొని తాగుతారు. ఇక్కడ వచ్చి కూర్చుంటారు. ఎందుకు కూర్చున్నారు అంటే, మీ ఇంటికా కూర్చున్నా, నీ ఇంటికా కూర్చుని నువ్వు అడుగు నన్ను. ఇట్లా మాట్లాడుతారు. ఏం చెప్తారు? ఏమన్నా మళ్ళీ చూస్తామా, కొంతమంది బస్సు పిల్లలు, కొంతమంది బయట పోరలు ఉన్నారు, కిరాయికి వచ్చిన పోరలు ఉన్నారు. వాళ్ళని కలుపుకొని చేస్తున్నారు వీళ్ళు. ఏం?
ఆ.
అరే ఏం గిడ కూర్చున్నావు అని అడిగినాను నేను.
ఆ.
ఎంత అప్పుడు 6 అయిందో 5:30 అయిందో.
ఆ.
అంటే వాడు ఏం చేయమంటున్నావు, ఇప్పుడు వచ్చినాం, ఈయనే కూర్చున్నాం.
ఆ. ఆ.
మీరు ఎవరు అడగలేదంటుంది.
ఎవరంటాడు ఇక, ఏమో చెప్తాడు వాడు ఇక. ఇప్పుడు ఎందుకంటే వాడేమో మంచోడు అయిపోయిండు, ఇప్పుడు మనం పెద్దోళ్ళం అయిపోయినాం.
అవు. అవు.
వచ్చి నీకెందుకు రాబా నువ్వు నూకినా అనుకో, ఇప్పుడు నువ్వేమంటావు, అరే నువ్వు దాని దగ్గరికి ఎందుకు పోయినావా, కూర్చుంటే కూర్చునేవాడు అట్లా కూడా అంటాం మనం మళ్ళా.
అవు. అవు.
ఎంత చెప్పనా నువ్వు?
ఆ.
మరీ ఘోరం అంటే ఘోరం.
ఆ.
అసలు ఇంకోటి పట్టుకపోతున్నారు, పట్టుకపోతారు, మళ్ళీ వదిలిపెడతారు.
ఆ. ఆ.
ఎట్లా వదిలిపెడుతున్నారు వాళ్ళకు?
అవు.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది మనం, ఇప్పుడు పట్టుకుని మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
అవు. అవును.
ఇన్ఫర్మేషన్ ఉంటే ఏముంటే వాడు వదిలిపెడతాడు, వచ్చేస్తాడు, మన సపరాకే ఉంటాడు.
ఆ.
వాళ్ళ
ఎప్పుడు కొట్టిర్రు?
కొట్టి ధ్యాస ఎవరు పెట్టుకున్నాం చెట్టు మనం ధ్యాస లేదు.
సరే, ఏమైంది? ఎందుకు కొట్టిర్రు?
ఇలా పాలకూర వేసుకుని ఇంటికి పోతుంటే పిలుచుకొని కావాలని కొట్టినాను.
పన్నీర్ అదే నా పన్నీర్.
అయ్యో, ఆడికి కూడా ముగ్గుల మస్తు రక్తం రాముకు రాముకుంటుంది.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన?
ఇచ్చిన.
ఏమన్నా?
తెల్లారి వచ్చాయి. ఏం లాభం? మా వాడికి ఇచ్చి పొద్దుగాల పట్టుకుని మళ్ళీ తెల్లారి మళ్ళీ వచ్చాయి. అక్కడ ఏం లాభం? ఆడేముంది? ఏం లేదు.